అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను gangavalli kura mamidikaya pappu చేస్తాను. నేను ఎట్లా చేస్తానో మీకు చూపిస్తా. మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు నన్ను అడిగిండ్రు, అమ్మ gangavalli kura mamidikaya pappu చూపించుండ్రి అని అడిగింది. gangavalli kura ఎప్పుడంటే అప్పుడు వస్తుంది, మనకి ఎప్పుడైనా దొరుకుతుంది, ఒక ఎండాకాలం అనే కాదు. అట్లనే మామిడికాయలు కూడా వస్తున్నాయి, సీజను అని ఎండాకాలమే కాకుండా ఎప్పుడైనా మనకు దొరుకుతున్నాయి. ఆ కాయలు కూడా పుల్లగానే ఉంటున్నాయి. మీరు ఒకవేళ చేసుకోవాలని అనుకుంటే ఇప్పుడు నన్ను నేను చేసిన వీడియో చూసి అండు వండుకోండి ఈ వీడియోని చూసి. ఇక ఎండాకాలం అనేది ఏం కాదు, ఎప్పుడైనా మనకు తినబుద్ధి అయితే gangavalli kura దొరుకుతుంది, మామిడికాయలు దొరుకుతున్నాయి. వచ్చిన వాళ్ళైనా మంచిదే, ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి. రాని వాళ్ళైతే చూసి నేర్చుకోండి. gangavalli kura ఇక ఇంత మనం తినేదాన్ని బట్టి, మన ఇంట్లో మందిని బట్టి మాకు తగ్గట్టు మేము తెచ్చుకున్నాం ఇంత ఇంత కట్టలు. ఇక ఇది ఒక మామిడికాయ, పుల్లటి మామిడికాయ అనేది. ఇప్పుడు ఇక పచ్చిమిరపకాయలు నేను తీసుకున్నా. ఇవాళ ఏంటంటే నేను కారం వేయకుండా వండుతాన్నా, మొత్తం పచ్చిమిరపకాయలతోనే వండుతాన్నా. ఇగో ఇంత కొత్తిమీర, ఇగో ఎల్లిపాయ జీలకర్ర, కరివేపాకు అవసరం ఉన్నంత, ఇగో కందిపప్పు, కందిపప్పు ఇది పొట్టుపప్పు. ఇక నేను నీళ్ళు ఎంత పోయాలి, ఎట్లా ఎత్తాను అన్నది మీకు చెప్తా. పెసరపప్పుతో వండుకోవచ్చు, కందిపప్పుతో వండుకోవచ్చు, శనగపప్పుతోనే వండుకోవచ్చు. నేను అప్పుడొకటి అప్పుడొకటి మీకు చూపిస్తా. ఇవాళనైతే కందిపప్పుతోని చూపెడతాను. ఇగో పప్పు ఇలా పోసిన ఒక గ్లాసు పప్పును ఒక రెండు సార్లు కడుగుతా. కడిగి నీళ్ళు ఎన్ని పోయాలన్నది మీకు చూ చూపెడతా. కుక్కర్లో కదా, కుక్కర్లో అయినా గంజులైనా ఒక కొలత చెప్తా మీకు. కడుగు కడుగుతా ఇప్పుడు దీన్ని. ఇప్పుడు ఒక పప్పు అయితే కడిగిన, ఇదే గ్లాస్తోని మనం ఏ గ్లాస్తోనైతే పప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తోనే నీళ్లు పోతాన్నా. ఇగో ఒకటి, ఇగో రెండు, మూడు, ఇక నాలుగు, ఇక గింతే నాలుగు పోసిన. ఈ నాలుగు పోసిన కదా, మనకు లూజు కాదు, గట్టిగా కాదు, సాయంత్రం అయ్యేదాకా కూడా ఒక్క తీరుగా ఉంటుంది పప్పు. ఇక ఇప్పుడు ఇంట్లో ఇవన్నీ ఎత్తాన్న చూడండి, ఈ నీళ్ళలోనే ఇవన్నీ ఎత్తాన్న. ఇగో రెండు రెండు కొమ్మల అంతా కరివేపాకు వేసిన, ఇగో ఆకు ఎత్తాను. ఈజీ, తొందరగా అవుతుంది అన్నట్టు. ఇది గంజులో కూడా వేసుకోవచ్చు. గంజులు వేసుకుంటే ఇంకొక గ్లాస్ నీళ్ళు ఎక్కువ పోసుకోండి. కుక్కర్ కాబట్టి మనకు నీళ్ళు ఎక్కువ ఇనుకాయి. ఒక చెంచాడంత పసుపు వేసిన, ఇక ఉప్పు ఎత్తాను. ఉప్పు చూసేసుకోవాలి, మనం ఆకున్న వాటికి కొద్దిగా తక్కువ వేసుకోవాలి. రెండు చెంచాలు అయితే వేసిన.
ఇక ఇప్పుడు మనం దీన్ని ఏం చేసుడు అవసరం లేదు. ఇక ఇట్లని విజిల్కి పెడితే అయిపోతుంది. అన్నీ కలిపినా కదా, ఇక పొయ్యి మీద పెడతా. ఒకవేళ మీకు ఆంటీ మొత్తం పచ్చిమిరపకాయలతోనే చేసింది ఇట్లనైనా కారం వాడద్దా అని మీకు డౌట్ రావచ్చు. కారం కూడా వేసుకోవచ్చు. ఇన్ని మిరపకాయలు తగ్గించి ఇంత కారము ఇన్ని పచ్చిమిరపకాయలు కలిపి కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి చెప్తా, మామిడికాయ దొరకనప్పుడు మనము దీంట్లో ఇంత చింతపండు వేసుకోవచ్చు ఉడికేటప్పుడే. ఇంకొకటి మన టమాటా వేసుకోవచ్చు. అవి రెండు టమాటా అయినా మన చింతపండు అయినా ఉడికేటప్పుడు వేయాలి. ఇక లేదు మాకు చింతపండు వాడం మేము అని అనుకున్నప్పుడు ఇంత నిమ్మకాయ మొత్తం ఉడికినాక దించినాక ఒక నిమ్మకాయ సగం వక్కనో పుల్లు వక్కనో మీకు తినే పులుపును బట్టి నిమ్మకాయ పిండుకోండి. నిమ్మకాయ అయినా మంచిదే, టమాటా అయినా మంచిదే. పులుపు చింతపండు వాడనోళ్ళకు చెప్తాను నేను, విన్నారా? మామిడికాయ లేనప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఇక ఇప్పుడైతే నేను పొయ్యి మీద పెడతాను. ఒక మూడు విజిల్లు అయినాక బంద్ చేస్తా. ఏమో మూత పెడతాను. మంట మాత్రము సిమ్ము కద్దు హై కద్దు, మిడిల్గా పెట్టిన. మిడిల్గా పెడితే మూడు విజిల్లు వచ్చినాక మనం బంద్ చేస్తే మంచిగా వక్కలు వక్కలు ఉంటుంది, సూప్ సూప్ ఉంటుంది. gangavalli kura pappu అయితే పొయ్యి మీద పెట్టిన. మరి దాని అంచుకు ఆమ్లెట్ వేద్దాం అనుకుంటానా, మీకు చూపిస్తాను నేను ఎట్లా ఎత్తాను. ఇక ఒక్క పప్పుతోనే తింటామా, ఇంత ఆలుగడ్డ ఫ్రైయో ఇంత ఆమ్లెటో ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది. ఏదో ఒక కూర అన్నా ఒక ఆమ్లెట్ అన్నా ఉండాలి పప్పు అంచులకు. నేను ఆమ్లెట్ వేస్తాను, ప్లేన్ ఆమ్లెట్, ఉల్లిగడ్డతో కాదు, తొందరగా నిమిషంలో అయిపోయే ఆమ్లెట్ వేస్తాను చూడు. అయితే అందరికీ వేయచ్చు, ఇది పెద్ద ఏమున్నది ఓ పెద్ద ఆమ్లెట్ అని చూపిస్తుంది అని అనుకోకుర్రి. నేను ఒక తీరు చేస్తా. మనం అన్ని ఉప్పు కారం అన్నీ వేసినాక ఇట్లా గిల కొడితేనన్నా మంచిగా కలగలవాలి కదా, కొన్ని కలవనే కలవి ముద్ద ముద్ద ఉంటుంది. అట్లాగా అట్లా ముద్ద ముద్ద ఉండకుండా నేను చూపిస్తాను మీకు. ఇగో ఇప్పుడు నేనైతే ఇట్లా జీలకర్ర వేస్తాను ఇంతంతా మనకు తినేదాన్ని బట్టి. ఇగో ఇంత ఉప్పు ఎత్తా, చూసుకొని వేసుకోవాలి. మనం గుడ్లకు తగ్గట్టు ఎన్ని కోడిగుడ్లు తీసుకుంటాం అనేది చూసి వేసుకోవాలి. కారం కూడా చూసి వేసుకోవాలి. ఇగో ఇట్లా వేసిన ఇది సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి ఎత్తాను. ఇగో ఇంత అన్నీ అందాజలే. ఇక కొంతమంది పసుపు వేసుకుంటారు, వేసుకోరు. నేనైతే వేస్తా. ఇగో ఇంత కారం వేసుకో వేసుకోవాలి ఇంత అందాద కొద్ది కొద్దిగా కారం కారం ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇగో ఇట్లా ఇప్పుడు ఇట్లా వేసినా కదా, ఇదంతా కలగలిపిన. ఈ ఇంట్లోనే మనం గుడ్డు కొట్టి పోసినాం అనుకో ముద్దలు ముద్దలు ఉంటుంది. అట్లా కాకుండా చెప్తా నేను, మీకు తెలుసు కావచ్చు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు. నేను చూసిన వరకు కూడా మా చుట్టాలలో కూడా కొంతమందికి తెలియదు, అందుకే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇక ఒక్క బొట్టు నీళ్ళు పోసుకోవాలి. ఇది కూడా నేను ఒక ఆడ చూసి నేర్చుకున్నదే, నా ప్రయోగం ఏం కాదు. అందుకు నేను నేర్చుకున్నది మీకు చూపిస్తాను. ఇగో కలగలిసింది. ఇగో ఎప్పట్లాగానే మీకు చూపిస్తా ఉప్పు సరిపోయిందా లేదా. ఇగో ఇట్లా చెయ్యి మీద వేసుకోరు, సరిపోయింది. ఉప్పు కరెక్ట్ ఉంటేనే ఆమ్లెట్ గురించి వస్తుంది. ఇప్పుడు ఇది చెయ్యి కడుక్కొచ్చుకుంటా నేను.
కొట్టిపోసేటప్పుడు కూడా గుడ్డును కడిగి ఇట్లా కొడతా. ఇక ఉడకబెట్టేటప్పుడు కూడా కడిగి ఉడకబెట్టుకుంటా. ఇక మీకు తెలుసు కదా అంత గలీజ్ ఉంటుంది కొన్నిటికి కోడిగుడ్లకు పట్టుకొని. అందుకనే మనం ఉడకబెట్టినప్పుడు ఎందుకు కడగాలి అని డౌట్ వస్తుంది, నేను చెప్తా. ఎందుకంటే ఒకవేళ ఓసారి మనం ఎక్కువ మంట పెట్టి తొందరగా కావాలనుకుంటాం కదా, గుడ్డు ఉడికేటప్పుడు మెసిలి పలుగుతుంది, పలిగి అంత చిల్లంకల్లం అవుతుంది, అంత అందులో కలిసిపోతుంది. అందుకే గుడ్డు కడిగి పెట్టుకున్నాం అనుకో మంచిగా నీట్గా ఉంటుంది. సరే, నేను ఇప్పుడు ఆమ్లెట్ ఎత్తా, మీకు చూపిస్తా. ఇక ఆమ్లెట్ గిన్నె వేడైంది. నూనె మనం కొంచెమే అందాజ కొద్ది పోసుకోవాలి. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసి పోసుకుంటే మాత్రము నీళ్ళు పోయకుండా ఏం కాదు, ఉప్పు కారం అన్నీ ఎత్తాం కదా, అప్పుడు ఉల్లిగడ్డ వేసి కూడా కలగలపచ్చు. ఇలా రెండు ఆమ్లెట్లు చేస్తాను నేను. రెండు గుడ్లు వేసినా కదా, రెండు చేస్తా. కొంచెం ఎక్కువ పెట్టుకున్నామంట. ఇక ఉల్లిగడ్డలు కోసే టైం లేకుంటే ఎవరైనా నచ్చినప్పుడు ఇంత అంచుకేసేయాలనుకుంటాం, మనకే తినబుద్ధి అవుతుంది, గిట్ల వేసుకుంటే అయిపోతుంది. అదే ఉట్టిగా నీళ్లు పోయకుండా మనం కలిపినాం అనుకో, ప్లే ఇది ప్లేన్ ఆమ్లెట్ అంటారు దీన్ని. ఇక అంత ముద్దలు ముద్దలు ఉంటుంది, అక్కడక్కడ కలిసి కలవనట్టు కారం ముద్ద తిప్పేత్తన్నా అది ఎట్లా పొంగుతుందో. మంట ఎక్కువ ఉంటే తగ్గించుకోరు కొద్దిగా. ఇక తీత్తన్నా ఆమ్లెట్. ఇక ఆమ్లెట్ గిట్లా అయింది చూడు. మూడు విజిల్లు పెట్టినా మిడిల్గా పెట్టేసిన. ఇక తొందరగానే దించి మనకు విజిల్ వచ్చి బంద్ అయిందంటే ఎంబడే విజిల్ తీసేయాలి. తీస్తే ఒక ఇట్లా వక్కలు వక్కలు ఉంటుంది. ఇట్లా లూజ్ ఉంది కదా, ఈ ఇట్లా లూజ్ ఉన్న పప్పు సాయంత్రం వరకు కూడా మనకు గట్టిగా కాదు, ఇట్లనే ఉంటుంది. నువ్వు రేపటిదాకా ఉంచు గట్లనే ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెడతా నేను. నూనె పోస్తానా. నూనె మీ తినేదాన్ని బట్టి నేను మా కూరకు తగ్గట్టు నేను పోసిన, రెండు పావులు పోసిన. ఇక నూనె వేడైంది. ఇక ఆవాలు ఎత్తాను విన్నాను. యోగి నన్ను మెంతులు ఎత్తాను, ఇంత జీలకర్ర, ఇగో ఇన్ని ఎండు మిరపకాయలు, ఇక లాస్ట్కు వెల్లిపాయలు. ఇక ఇవి మన తాలింపుకి వేసుకునేటి. నేను కల్జమాకు వేయలేదు. ఎందుకు వేయలేదంటే పప్పులా ఉడికేటప్పుడు వేసిన కదా కొత్తిమీరను కల్జమాకు. ఇప్పుడు వేసిన అనుకో నూనె పైకి చిల్లుతుంది, అట్లా వేసుకున్నా మంచిగానే ఉంటుంది. ఇక మనకు మాడాలే, నూనెలా కొద్దిగా గోలినట్టు కావాలి, తింటాము, పిల్లలైతే వారెత్తారు అని అనుకున్న వాళ్ళు తాలింపులు వేసుకోరు. ఇగో మనం వేసిన పోపు గింజలు వెల్లిపాయలు గోలినాయి. ఇక పక్కకు పెడతాను, స్టవ్ బంద్ చేసిన కొద్దిగా చల్లగా కానీ తాలింపు చల్లగైనాక నూనె చల్లగైనాక కలుపుతాను.
బాగా వేడి మీద ఉండంగానే నూనె ఇలా పోసినాం అనుకో పప్పులా చిల్లిపోతుంది, బయట పడుతుంది. అట్లెందుకు, కొద్దిగా చల్లగా అయినాక కలుపుకుంటే అయిపోతుంది. మీకు ఒక ముచ్చట చెప్తా. ఇప్పుడు తాలింపు పెట్టినా కదా, తాలింపు పెట్టక ముందు మనము ఉప్పు కారం ఎట్లున్నదని సైసుతాం కదా, అప్పుడు ఉప్పు అయినా కారం అయినా తగ్గితే అలా కలుపుకోండి. ఏంటిది, నేను పచ్చిమిరపకాయలతో వేసిన కదా, కారం ఎట్లా కలుపుడు అని మీరు అనుకుంటారు కదా, ఏం కాదు, ఇంత సగం చెంచడో ఒక చెంచడో మీ తినేదాన్ని బట్టి కారం కలుపుకోండి, ఇంత ఉప్పు కలుపుకోర్రి తక్కువ ఉంటే. తర్వాత తాలింపు పెట్టుకోర్రి. మనం తాలింపు పెట్టక ముందు మీరు సైజు చూసి వేసుకోవాలని చెప్తాను. వంట అయితే అయింది, తిని చూపెడతా మీకు. ఇక పప్పు పెట్టుకుంటానా, gangavalli kura pappu మామిడికాయ. మీ అందరికీ తెలిసిందే, అయినా నేను మన సబ్స్క్రైబరు అడిగిందని చేసిన. ఇగో పప్పు పెట్టుకున్నా, ఇగో ఒక వక్క మనం మామిడికాయ వక్క పెట్టుకుంటాను, అన్నం పెట్టుకుంటా. ఇగో ఈ అన్నం ఎల్లో కలర్ ఉంది, పసుపు కలరు. అయ్యింది అని పసుపు వేసి వండుకున్నదా అనుకునేరు, కాదు, మొన్న మా కోడలకు ఒడిబియ్యం పోసిండ్రు. మరి ఇక మనం వండుకోవాలి కదా. ఆమ్లెట్ పెట్టుకుంటానా. అయితే ఓడిబియ్యం వండితే ఎవరికి పెట్టలేదా ఆంటీ, ఒకతే వండుకొని తింటుందా అనుకునేరు. అట్లేం కాదు, ఇద్దరికి పోతారు కదా, నాకును మా కోడలకు. ఇక ఇన్ని వండినా ఇన్ని ఉన్నాయి, మొత్తం ఓడవయి కదా, దగ్గర వాళ్ళను పిలిచిన ఇన్ని వండి పెట్టిన. ఫస్ట్ పప్పుతో తిని సుత్తా, మంచిగా ఉంది. మంచిగా ఉంటే మంచిగా ఉన్నదంట, లేకపోతే లేదంట. ఎందుకంటే ఇది నా ఒక్కదాని కోసమే చేయలేదు కదా, మాకు చేసుకొని మీ అందరికీ చెప్తాను. మరి చేసుకుంటారు కదా నమ్మి, మంచిగుంటే మంచిగున్నది అనాలి, లేకపోతే లేదనాలి. చెప్పుడు నా బాధ్యత. ఇక ఇష్టం ఉన్నట్టు చెప్తే మరి నేర్పించినట్టు ఎట్లయితుంది. నేను ఇప్పుడు పచ్చడి కలుపుకుంటాను. ఎంత కూరలు ఉన్నా తినేటోళ్ళు ఇంత ఇంత ఏదన్నా కానీ మామిడికాయో టమాటానో నిమ్మకాయనో మంచిగా పెట్టుకుంటారు. బాగుంది. ఆమ్లెట్ తిని చూడద్దా, సూపర్, ఎంత కమ్మగా ఉంది. వీడియో చూసిన వాళ్ళకు ఇప్పుడు చేసుకొని తినాలనిపిస్తుంది, అట్లున్నది. ఊరిస్తాను అనుకోకు అస్సలే, నిజంగా చెప్తానా. మీకు ఎవరికన్నా gangavalli kura mamidikaya pappu నచ్చినట్టయితే చేసుకోండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించుర్రి.